శని దోషం పోవాలంటే హనుమాన్ గుడికి వెళ్లి పూజలు చెయ్యాలంటారు. అసలు శని దృష్టికి హనుమాన్ గుడికి ఉన్న లింక్ ఏంటో తెలుసా? రావణుడు గొప్ప జ్యోతిష్యవేత్త, నవగ్రహాలను శాసించగలడు. రావణుడి భార్య మండోదరి గర్భవతిగా ఉన్నప్పుడు తన బిడ్డకు జన్మనిచ్చే సమయానికి గ్రహాలన్నీ శుభస్థానంలో ఉండాలి, తన బిడ్డ అమరుడు కావాలని రావణుడు గ్రహాలన్నింటినీ భయపెట్టి తన చెప్పిన స్థానంలో నిలబడతాడు. అందరూ రావణుడు మాటకు భయపడి చెప్పిన మాట వింటారు. సరిగ్గా బిడ్డ జన్మనిచ్చే సమయానికి శనిదేవుడు తన స్థానాన్ని మారుస్తాడు. దానివల్ల రావణుడి బిడ్డ ఇంద్రజిత్ కి సంపూర్ణ ఆయుష్షు దక్కదు. చెప్పిన మాట వినలేదని రావణుడు ఎంతో కోపించి శనిదేవుడిని లంకలో ఒక చీకటి గదిలో బంధిస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చిన హనుమాన్ తన తోకతో లంకను తగలబెడుతుండగా బందీగా ఉన్న శనిదేవుడు కనిపిస్తాడు. అప్పుడు హనుమాన్ జరిగింది తెలుసుకుని ఆయన్ని అక్కడి నుండి కాపాడుతాడు. తనని కాపాడినందుకు హనుమాన్ భక్తుల్ని ఎప్పుడూ తన దృష్టితో ఇబ్బంది పెట్టనని హనుమాన్ కి మాటిస్తాడు. అందుకే శనిదోషానికి, ముఖ్యంగా ఏలినాటి శనిదోషంకి హనుమాన్ని పూజించటం ఒక పరిహారంగా భావిస్తారు.